Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే మిథున తన తండ్రి పెట్టిన కండిషన్కి ఒప్పుకుంటుంది. హరివర్ధన్ మిథునతో వారం రోజుల్లో దేవా మనసులో నీకు ప్రేమ లేదు అని తెలిస్తే నువ్వు దేవాని పుట్టింటిని వదిలేసి శాశ్వతంగా వచ్చేయాలి అని హరివర్ధన్ చెప్పగానే మిథున షాక్ అయిపోతుంది. మిథున ఆలోచిస్తూ ఉంటే ఇక హరివర్ధన్, ఏంటమ్మా నేను పెట్టిన ఛాలెంజ్లో ఓడిపోతాను అని భయపడుతున్నావా అనంగానే మిథున కోపంగా, సరే నాన్న, మీరు పెట్టిన ఈ ఛాలెంజ్కి నేను ఒప్పుకుంటున్నాను. వారం రోజుల్లో దేవా మనసులో నాకు ప్రేమ ఉంది అని మీ అందరికీ తెలిసేలా చేస్తాను అని మిథున చెప్పగానే హరివర్ధన్ ఇంట్లో వాళ్ళంతా కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక మిథున, సరేనన్నా నేనిక వెళ్ళొస్తాను అని మిథున అక్కడి నుండి బయలుదేరి వస్తూ ఉంటుంది. మరో పక్క దేవా ఇంట్లో మిథున కోసం మిథున అత్తగారు ప్రమోదిని గుమ్మంలో నిల్చుని ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలోనే మిథున పుట్టింటి నుంచి చాలా బాధగా వస్తూ ఉంటుంది. మిథునని చూసి ఇక ప్రమోదిని మిథున అత్తగారైతే మిథున దగ్గరికి వెళ్తారు. అమ్మ మిథున, మీ వాళ్ళు ఏమన్నారు? అక్కడ ఏమైనా గొడవ జరిగిందమ్మా అని అడుగుతుంది. మిథున మనసులో బాధపడుతూనే మౌనంగా చూస్తూ ఉంటుంది. అప్పుడే ప్రమోదిని, ఏంటి మిథున, అత్తయ్య గారు అడుగుతుంటే ఏమీ మాట్లాడవేంటి? మీ ఇంట్లో ఏమన్నా గొడవ జరిగిందా అని అంటే, లేదక్కా, ఏ గొడవ జరగలేదు, మా వాళ్ళు నాతో ఎందుకు గొడవ పెట్టుకుంటారు అని మిథున చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మిథున అలా బాధగా ఉండడం చూసి శారదాకి ప్రమోదినికి అనుమానం వస్తుంది. ఈ మిథున గదిలోకి వెళ్ళి ఏడుస్తూ ఉంటే అప్పుడే శారదా ప్రమోదిని మిథున దగ్గరికి వెళ్తారు. అమ్మ మిథున అని పిలుస్తూ ఉంటే మిథున కన్నీళ్లు తూడ్చుకుంటూ ఉంటుంది. ఏంటమ్మా మిథున, ఏమైంది, ఎందుకు అంత బాధపడుతున్నావు అని అడుగుతుంది. ఏం లేదత్తయ్య అని అంటూ ఉంటే, ఏంటి మిథున అలా కన్నీళ్లు పెట్టుకుంటూ నీలో నువ్వే బాధపడుతూ ఏమీ లేదని ఎలా చెప్తున్నావు, అసలు ఏం జరిగిందో చెప్పు అని ప్రమోదిని అంటుంది. అప్పుడు మిథున శారదాని హగ్ చేసుకొని, ఏం చెప్పమంటారు అత్తయ్య, ఈరోజు మా నాన్న నా జీవితానికి ఒక పరీక్ష పెట్టాడు.
ఆ పరీక్షలో నేను పాస్ అవ్వకపోతే శాశ్వతంగా దేవాని ఈ ఇంటిని వదిలి మా ఇంటికి రమ్మని చెప్పాడు అని చెప్పగానే శారదా ప్రమోదిని ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటమ్మా మిథున, మీ నాన్న నీకు పరీక్ష పెట్టడమేంటి అని అంటే, అవునత్తయ్య, వారం రోజుల్లో దేవ మనసులో నాకు భార్యగా ప్రేమ ఉంది అని నిరూపించాలి అని కండిషన్ పెట్టాడు. ఒకవేళ దేవ మనసులో నాకు ప్రేమ లేదని తెలిస్తే నేను పుట్టింటికి వెళ్ళిపోవాలి. నేను కూడా దానికి ఒప్పుకునే వచ్చాను. కానీ ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కావట్లేదత్తయ్య. దేవాకి ఎన్నోసార్లు తన మనసు మార్చాలని చూశాను, కానీ అది నా వల్ల కాలేదు. అలాంటిది ఈ వారం రోజుల్లో దేవాని ఎలా మార్చుకోగలను? మా వాళ్ళకి దేవా మనసులో నాకు ప్రేమ ఉంది అని ఎలా నిరూపించుకోగలను? భయంగా ఉందత్తయ్య అని మిథున కన్నీళ్లు పెట్టుకొని బాధపడుతూ ఉంటుంది. మా అందరికీ ఎన్నోసార్లు నువ్వే ధైర్యం చెప్పావు. మీ పెళ్ళి ఆ శివపార్వతులు జరిపించారని, మీ పెళ్ళికి ఏదో బలమైన కారణం ఉంది అని నువ్వే కదమ్మా మా అందరికీ చెప్పి మా నోళ్ళు మూయించావు. మరి ఇంత చిన్న విషయానికి నువ్వెందుకు ఇంతలా బాధపడుతున్నావు? నిజంగా మీ పెళ్ళి ఆ శివపార్వతుల అంశతోనే జరిగి ఉంటే మీరు ఎప్పటికీ విడిపోరు. దీనికి సమాధానం ఆ దేవుడే చెప్తాడు. ఖచ్చితంగా దేవ మనసులో నీకు ప్రేమ ఉంది అని మీ వాళ్ళకే కాదు ఈ ప్రపంచానికి మొత్తం తెలుస్తుంది. నువ్వు బాధపడకమ్మా అని శారద ప్రమోదిని మిథునాకి ధైర్యం చెప్తూ ఉంటారు. ఇక మిథున అయితే ఉదయం కాగానే గుళ్ళో దేవుడితో అడగడానికి గుడికి వెళ్తుంది. తనకి పెళ్లి జరిగిన గుడికే వెళ్ళి మిథున గర్భగుడిలో ఉన్న దేవుడితో చాలా బాధగా వేడుకుంటూ ఉంటుంది. ఏంటి స్వామి ఇది, ఎందుకు ఇలా చేస్తున్నావు? నా జీవితం ఎటు పోతుందో నాకే అర్థం కావట్లేదు. ఎన్నో ఆశలతో నేను ప్రేమించిన వాణ్ణి పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. కానీ నువ్వు మాత్రం ఈ దేవాతో నా జీవితాన్ని ముడిపెట్టావు. ఇది నీ దీవెనే అని నువ్వే నాకు దేవాకి పెళ్లి జరిగేలా చేశావని నేను కూడా దేవాతోనే జీవితాన్ని పంచుకోవాలి అనుకున్నాను. కానీ ఎన్నో కష్టాలు ఒడిదుడుకులు వచ్చినా కూడా ఎదుర్కొన్నాను. దేవా నన్ను అసహించుకొని చీదరించుకున్నా కూడా భరించాను. నా మెడలో పడ్డ ఈ బంధానికి ఒక విలువ ఉండాలి అని ఇన్ని రోజులు ఎన్ని అన్నా కూడా భరిస్తూ వచ్చాను. కానీ ఇప్పుడు నాకు పెద్ద పరీక్ష ఎదురైంది. ఇంకో వారం రోజుల్లో దేవా మనసులో నాకు నా మీద ప్రేమ ఉంది అని నేను నిరూపించుకోకపోతే ఈ బంధాన్ని శాశ్వతంగా వదులుకొని పుట్టింటికి రావాలి అని మా వాళ్ళు కోరుకుంటున్నారు. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? మీ సాక్షిగా మీ గుళ్ళో జరిగిన ఈ బంధాన్ని ఎలా వదులుకోవాలి? అందుకే నువ్వే ఏదో ఒకటి చేసి దేవా మనసులో నా మీద ప్రేమ ఉంది అని అందరికీ తెలిసేలా చేయాలి. లేకపోతే నేను ఎంత మొండిదాన్నో నీకు కూడా తెలుసు కదా స్వామి అని మిథున చాలా బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ వేడుకుంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి పంతులు గారు వస్తారు. అమ్మ, ఈరోజు చాలా మంచి రోజు. భార్యాభర్తలు పసుపు కుంకుమలతో ఒక పేపర్ పైన పేర్లు రాసి ముడుపు కడితే వాళ్ళు జన్మ జన్మలు కలిసుంటారు అని చెప్పగానే ఇక మిథున అయితే నేను ముడుపు కట్టొచ్చా పంతులు గారు అని అంటుంది. కట్టొచ్చమ్మా, కానీ నీ భర్త ఎక్కడా అని అడుగుతాడు. ఇక మిథున లేదు పంతులు గారు, ఆయన రాలేదు అని అంటే, అదేంటమ్మా, భార్యాభర్తలు ఇద్దరు నిండు నూరేళ్ళు కలిసి ఉండడం కోసం ఈ ముడుపు ఇద్దరి చేతుల మీదుగా కడితే ఫలితం బాగుంటుంది, వాళ్ళు ఎప్పటికీ విడిపోరు అని పంతులు గారు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక మిథున అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి స్వామి, పరిష్కారం చూపినట్టే చూపించి అది అందుకోనంత దూరంలో ఉంది. భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ముడుపు కట్టాలి అని పంతులు గారు చెప్తున్నారు. కానీ నా భర్త ఇక్కడ లేడు. అయినా సరే నేనొక్కదాన్నే మా ఇద్దరు పేర్లు పసుపు కుంకుమలతో రాసి ముడుపు కడతాను. తర్వాత నువ్వు ఏం చేస్తావో నీ ఇష్టం అని ఇక మిథున చాలా బాధపడుతూ అక్కడే ఉన్న ఒక క్లాత్ పైన దేవా మిథున అని పసుపు కుంకుమలతో పేర్లు రాస్తుంది. ఇక అలా పేర్లు రాసి ముడుపు కట్టడానికి తీసుకెళ్తూ ఉంటుంది. ఇంతలోనే దేవా అటుగా ఏదో పని ఉండడంతో బైక్పై అక్కడే గుడి దగ్గరికి వస్తూ ఉంటాడు. అప్పుడే మిథున చేతిలో ఉన్న ముడుపు కట్టాలి అనుకున్న క్లాత్ గాలికి ఎగిరిపోతుంది. దాంతో మిథున ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇక ఆ క్లాత్ వెనకాలే పరిగెడుతూ ఉంటుంది. ఆ క్లాత్ అలా గాలికి ఎగురుతూ ఎగురుతూ వెళ్ళి గుడి బయట ఉన్న దేవా మీద పడుతుంది. మిథున అక్కడికి వచ్చి చూసేసరికే ఆ క్లాత్ దేవా చేతిలో ఉంటుంది. అది చూసి మిథున అయితే ఒక్కసారిగా చాలా సంతోషంతో పొంగిపోతూ ఉంటుంది. మిథున అక్కడ ఉండడం, ఆ క్లాత్ తనపై పడిపోవడంతో దేవా ఆ క్లాత్ని తీసి అందులో ఉన్న పేర్లని చదువుతూ ఉంటాడు. అందులో పసుపు కుంకుమలతో దేవా మిథున అని రాసి ఉండడం చూసి దేవా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక కోపంతో, ఏయ్ ఏంటిది, నా పేరు నీ పేరు ఇలా పసుపు కుంకుమలతో క్లాత్పై ఎందుకు రాశావు అని అంటే, అప్పుడు మిథున, ఎందుక మనం కలకాలం కలిసి ఉండడం కోసం ఇలా ముడుపు కట్టాలి అని పసుపు కుంకుమలతో ఈ క్లాత్ పైన పేరు రాశాను అని చెప్పగానే, నువ్విలా రాసి ముడుపు కట్టినంత మాత్రాన మనం ఎప్పటికీ కలిసుండిపోతామా, పిచ్చి నమ్మకం కాకపోతే అని దేవా అంటాడు. కలిసుంటాం దేవా, ఇప్పటి వరకు ఆ దేవుడి మీద నాకు నమ్మకం లేదు, కానీ ఇప్పుడు జరిగింది చూస్తే నేను దేవుడున్నాడని మనం ఎప్పటికీ కలిసుంటామని నమ్ముతున్నాను. నీకొకటి తెలుసా, పంతులు గారు భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ఈ ముడుపు కట్టాలి అని చెప్పారు. నేనొక్కదాన్నే ఉన్నానే, నువ్వు లేవే అని నేను బాధపడ్డాను. కానీ ఆ దేవుడు నా బాధని అర్థం చేసుకొని నువ్వు ముడుపు కట్టే సమయానికే ఇక్కడికి వచ్చేలా చేశాడు. ఈ క్లాతు నువ్వు కూడా తాకేలా చేశాడు అని చెప్తూ ఉంటే దేవా కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక మిథున ఆ క్లాత్ని తీసుకొని ప్రేమగా, ఇప్పుడు ఈ క్లాత్ని నువ్వు కూడా ముట్టుకున్నావు కాబట్టి ఈ ముడుపు మన ఇద్దరం కలిసి కట్టినట్టే అని దేవా సంతోషంతో పొంగిపోతూ గుడి లోపలికి వెళ్తుంది. ఇక దేవా అయితే, ఛ, ఈ పిచ్చి రోజు రోజుకి ముదిరిపోతుంది అని దేవా కోపంగా తన పనికి తాను వెళ్ళిపోతాడు. మిథున రాత్రి కాగానే చాలా బాధగా ఆలోచిస్తూ ఉంటుంది. ఏం చెయ్యాలి, ఏం చేసి దేవా మనసులో నాకు ప్రేమ ఉంది అని మా వాళ్ళకి తెలిసేలా చేయాలి అని అనుకుంటూ ఉంటుంది. దేవా మాత్రం మిథునాని పట్టించుకోకుండా తనని దూరం పెడుతూనే ఉంటాడు. ఇంతలోనే వారం రోజుల్లో 6 రోజులైతే అయిపోతాయి. ఇక 6వ రోజు హరివర్ధన్ మిథునాకి ఫోన్ చేస్తాడు. తన తండ్రి నుండి ఫోన్ రాగానే మిథున, నాన్నేంటి నాకు ఫోన్ చేస్తున్నాడు అని ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పు నాన్న అని అంటుంది. ఏంటమ్మా మన ఇంటికి వచ్చేయడానికి రెడీ అయినట్టే కదా అనంగానే మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నాన్న, నేను మన ఇంటికి ఎందుకు వస్తాను అని అంటే, అదేంటి మిథున, మన ఇద్దరి మధ్య ఉన్న కండిషన్ మర్చిపోయావా?
వారం రోజులో ఆ దేవాగాడి మనసులో నీ మీద ప్రేమ ఉంది అని నిరూపించకపోతే ఆ ఇంటితో ఆ దేవాగాడితో బంధం తెంచుకొని శాశ్వతంగా మన ఇంటికే రావాలని చెప్పాను కదా, మర్చిపోయావా? నీకిచ్చిన గడువులో ఇంకా ఒక్కరోజు మాత్రమే మిగిలింది అని హరివర్ధన్ అంటూ ఉంటే మిథున షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక మిథున, ఏంటి నాన్న నువ్విచ్చిన గడువులో ఇంకా ఒకరోజు ఉండగానే ఎందుకు ఇలా తొందరపడుతున్నారు అని అంటే, ఏంటమ్మా ఈ వారం రోజుల్లో చేయలేనిది రేపొక్కరోజు మాత్రం ఎలా చేస్తావు? వాడి మనసులో నీ మీద ప్రేమ ఉంది అని ఎలా నిరూపించుతావు? మన ఇంటికి రావడానికి రెడీగా ఉండు, నేనే వచ్చి రేపు నిన్ను తీసుకొస్తాను అని హరివర్ధన్ అంటాడు. లేదు నాన్న, అలా ఎప్పటికీ జరగదు. నా భర్త మనసులో నా మీద ప్రేమ ఉంది అని మీకు తెలుస్తుంది. మీరిచ్చిన గడువుకి ఒక్క క్షణం ముందైనా దేవా మనసులో నా మీద ఎంత ప్రేమ ఉందో మీకే అర్థమవుతుంది. అదంతా నేను బయటికి తీస్తాను అని మిథున హరివర్ధన్తో మాట్లాడి ఫోన్ కట్ చేస్తుంది. ఫోన్ కట్ చేసిన తర్వాత మిథున అయితే చాలా బాధపడుతూ కన్నీళ్ళు పెట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఏం చెయ్యాలి, ఏం చేసి నేను నా బంధాన్ని నిలుపుకోవాలి అని బాధపడుతూ ఉంటే శారదా ప్రమోదిని అక్కడికి వస్తారు. మిథున ఏడుస్తూ ఉండడం చూసి, అమ్మ మిథున ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అని అంటే, అత్తయ్య చెప్పాను కదా, మా నాన్న నాకు వారం రోజుల టైం ఇచ్చి దేవా మనసులో నా మీద ప్రేమ ఉంది అని నిరూపించుకోవాలి అని, అలా నిరూపించుకోకపోతే నేను శాశ్వతంగా పుట్టింటికి వెళ్ళిపోవాలని అనంగానే, అవునమ్మా చెప్పావు అని అంటే, వారం రోజుల్లో 6 రోజులు అయిపోయాయి అత్తయ్య, రేపే ఆఖరి రోజు, రేపటిలోగా దేవా మనసులో నేనున్నానని నిరూపించుకోకపోతే ఈ ఇంటితో బంధాన్ని తెంచుకొని వెళ్ళిపోవాలి, అది నేను తట్టుకోలేనత్తయ్య అని ఏడుస్తూ ఉంటుంది. బాధపడకుమ్మ మిథున, ఈరోజు నీ భర్తకి నీకు మధ్య చివరి రోజో లేకపోతే మీ జీవితానికి మొదటి రోజే నువ్వే నిరూపించుకోవాలి. దీనంతటికీ ఎవ్వరూ సమాధానం చెప్పలేరు, ఒక్క నీ భర్త తప్ప. అందుకే వెళ్ళి నీ భర్తతోనే తేల్చుకో అని శారద కూడా మిథునాకి చెప్తూ ఉంటే మిథున చాలా స్ట్రాంగ్గా చూస్తూ ఉంటుంది. అప్పుడే శారద చూడమ్మా, ఏ ఆడపిల్లకైనా భర్తే సర్వస్వం, భర్తే ప్రాణం. భర్తని మనం ఎంతలా ప్రేమిస్తున్నామో వాళ్ళకి తెలిస్తే చాలు, మన మీద వాళ్ళకి ప్రేమ పుట్టుకొస్తుంది. నువ్వు దేవా కోసం, వాడి ప్రేమ కోసం ఎంతలా ఆరాటపడుతున్నావో వాడికి తెలిసేలా చెయ్యి. అప్పుడు నీ ప్రేమని నిన్ను అర్థం చేసుకుంటాడు అని శారద చెప్పగానే సరే అత్తయ్య అని మిథున కోపంగా దేవా ఉండే గ్యారేజ్కైతే బయలుదేరుతుంది. అక్కడికి వెళ్ళేసరికే దేవా తన ఫ్రెండ్స్తో కలిసి మెకానిక్ పని చేసుకుంటూ ఉంటాడు. మిథున అక్కడికి వెళ్ళగానే దేవా ఫ్రెండ్స్ మిథునాని చూసి అన్నా వదినమ్మొచ్చింది అనంగానే దేవా షాక్ అయిపోతాడు. వదినమ్మెవర్రా అని చూడగానే అక్కడ మిథున ఉంటుంది. మిథున అక్కడికి రావడం చూసి దేవా, ఏయ్ ఏంటి నన్ను ఇంట్లో ఎలాగో ప్రశాంతంగా ఉండనివ్వవు, ఇప్పుడు ఇక్కడ గ్యారేజ్ దగ్గర కూడా టార్చర్ పెట్టడానికి ఇక్కడికి వచ్చావా, ముందు ఇక్కడి నుంచి వెళ్ళు అనంగానే వెళ్తాను దేవా, కానీ నేను అడిగే ప్రశ్నకి సమాధానం చెప్పు, అప్పుడు వెళ్తాను అనంగానే ఏంటి అడుగు అంటాడు. అప్పుడు మిథున, నేనంటే నిజంగా నీకు ప్రేమ ఉందా లేకపోతే లేదా అని అడుగుతుంది. అది విని దేవా పగలబడి నవ్వుతూ ఉంటాడు. దేవా, నేను సీరియస్గా అడుగుతున్నాను, జోక్ చేయకు, చెప్పు, నేనంటే నీ మనసులో ప్రేమ ఉందా లేదా అనంగానే ఎన్నిసార్లు చెప్పాలి, నువ్వంటే నాకు ఎప్పటికీ ప్రేమ ఉండదు, నువ్వు నాకు అవసరం లేదు, నువ్వంటే ప్రేమ కాదు కదా చిరాకు అసహ్యం అనంగానే ఇక మిథున బాధపడుతూ ఉంటుంది. ప్లీజ్ దేవా, ఇప్పటికైనా నిజం చెప్పు, నీ మనసులో నా మీద ప్రేమ లేకపోతే శాశ్వతంగా నీతో బంధాన్ని తెంపుకొని పుట్టింటికి రావాలి అని మా నాన్న కండిషన్ పెట్టాడు, నేను కూడా దానికి ఒప్పుకున్నాను, అందుకే జోక్ చేయకుండా చెప్పు, నేనంటే నీకు ప్రేమ ఉందా లేదా అనంగానే ఇక దేవా అయితే ఎన్నిసార్లు చెప్పాలి, లేదు ముందిక్కడి నుంచి వెళ్ళు అనంగానే ఇక మిథున బాధపడుతూ ఉంటుంది. నిజంగా చెప్పు దేవా, ఇదే చివరిసారి, మళ్ళీ మళ్ళీ అడగను అని అంటే చివరిసారి కాదు 100 సార్లు అడిగినా కూడా నువ్వంటే నాకు అసహ్యం తప్ప ప్రేమ ఎప్పటికీ ఉండదు అని దేవా అంటాడు. దేవా అలా అనగానే మిథున అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక దేవా వెళ్ళు, వెళ్ళి మీ నాన్న చెప్పిన సంబంధం చేసుకొని సంతోషంగా ఉండు అని దేవా అంటూ ఉంటే ఇక మిథున, ఏంటి దేవా నేను నీకు పిచ్చిదానిలా కనిపిస్తున్నానా? నేను అలా వెళ్ళేదాన్నే అయితే ఏ రోజో వెళ్ళిపోయేదాన్ని కదా. చావైనా బ్రతికైనా ఇక్కడే అనుకున్నాను, నీతోనే అనుకున్నాను. ఈ బంధం తెంచుకునే పరిస్థితే వస్తే ప్రాణాలు తీసుకుంటానని నీకు తెలీదా అనంగానే దేవా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, పిచ్చి పిచ్చిగా మాట్లాడకుండా ఇక్కడి నుంచి వెళ్ళు అని దేవా షెడ్లోకి వెళ్తూ ఉంటే మిథున అయితే కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇదంతా కూడా దేవా ఫ్రెండ్స్ చూసి అన్న వదినమ్మ పడిపోతుందే అని చెప్పగానే దేవా మిథున వైపు చూస్తాడు. మిథున అక్కడే కుప్పకూలి కింద పడిపోతుంది. అది చూసి దేవా ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏయ్ మిథున ఏమైంది అని అంటూ ఉంటే మిథున నోట్లో నుంచి రక్తం వస్తూ ఉంటుంది. అన్న వదినమ్మ విషం తాగినట్లుందే అనంగానే దేవా షాక్ అయిపోతాడు. ఏయ్ ఏంట్రా ఏమంటున్నావు నువ్వు? అవునన్నా, వదిన నోట్లో నుంచి రక్తం వస్తుంది, వదిన చేతిలో పాయిజన్ బాటిల్ కూడా ఉంది, నాకెందుకో భయంగా ఉందన్నా అనంగానే దేవా షాక్ అయిపోతాడు. కంగారు పడుతూ ఏ మిథున లే, కళ్ళు తెరువు అని మిథునాని లేపుతూ ఉంటాడు. వెంటనే మిథునాని హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటాడు. అలా ఆటోలో మిథునాని తన ఒళ్ళో పడుకోబెట్టుకొని దేవా అయితే చాలా ఎమోషనల్గా కన్నీళ్లు పెట్టుకొని మిథున లే మిథున అని బ్రతిమలాడుతూ ఉంటాడు. మిథునకి కొద్ది కొద్దిగా కళ్ళు తెరిచి దేవా తన కోసం ఎంత ఆరాటపడుతున్నాడో చూసి పెదవులపై చిరునవ్వుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే హాస్పిటల్ వస్తుంది. హాస్పిటల్ రాగానే దేవా మిథునాని చేతుల మీద తీసుకొని డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. డాక్టర్, తను పాయిజన్ తీసుకుంది, ఎలాగైనా మీరే తనని కాపాడాలి, ప్లీజ్ డాక్టర్ అని దేవా డాక్టర్ని వేడుకుంటూ ఉంటాడు. ఇక డాక్టర్ ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు అనంగానే దేవా తను నా భార్య డాక్టర్, పేరు మిథున అని చెప్తూ ఉంటాడు. అది మిథున అయితే కాస్త కాస్తగా వింటూ ఉంటుంది. ఇక డాక్టర్ గారు సరే నేను చూసుకుంటాను అని మిథునాని ఐసీయూలోకి తీసుకెళ్ళి తనకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. బయట మిథున కోసం దేవా అయితే చాలా ఎమోషనల్గా ఏడుస్తూ ఉంటాడు. అప్పుడే మిథున వాళ్ళ కుటుంబ సభ్యులు అక్కడికి వస్తారు. వాళ్ళక్కడికి వచ్చి హరివర్ధన్ దేవాని గల్లా పట్టుకొని నిలదీస్తూ ఉంటాడు. రేయ్, నా కూతుర్ని ఏమన్నావురా? నా కూతురు ప్రాణం మీదకి తెచ్చుకోవడం ఏంట్రా అని హరివర్ధన్ దేవాని నిలదీస్తూ ఉంటాడు. సార్, మిథునాని నేనేమంటాను, అయినా మిథున ఈ పరిస్థితికి రావడం కోసం మీరే కదా కారణం అనంగానే హరివర్ధన్ షాక్ అయిపోతాడు. రేయ్ ఏంట్రా అని అంటే, అవును సార్, మీరే కదా నా మనసులో తన మీద ప్రేమ ఉందో లేదో నిరూపించుకోకపోతే శాశ్వతంగా మీ ఇంటికి వచ్చేయమని చెప్పారు. అది ఇష్టం లేక పాపం తను ప్రాణం మీదికి తెచ్చుకుంది అని దేవా అంటూ ఉంటే హరివర్ధన్ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక లలిత కూడా, ఏంటి దేవా ఇది, నా కూతురు నీ కోసం ప్రాణాల్ని కూడా వదిలేయాలి అనుకుంది, నువ్వు మాత్రం నా కూతురు ప్రేమని అర్థం చేసుకోలేకుండా తనని ద్వేషిస్తూ వచ్చావా అని అంటే, లేదండి, మిథునాని నేను ప్రాణంగా ప్రేమిస్తున్నాను, కానీ నేను నేలైతే తను ఆకాశం. తన జీవితం మీద ఎన్నో కలలు కన్నది, అలాంటి కలలన్నీ వదులుకోవద్దు అని తన మీద ప్రేమ ఉన్నా కూడా చంపుకొని మీ కూతుర్ని మీకు అప్పగించాలి అనుకున్నాను. కానీ మిథున నన్ను ఇంతలా ప్రేమిస్తుంది అని అర్థం చేసుకోలేకపోయాను. మిథున అంటే నాకు ప్రాణం, తను లేకపోతే నేను బ్రతకలేను. తన మంచి కోసమే నేను తనని దూరం పెట్టాను, కానీ తనంటే ప్రేమ లేక కాదండి అని దేవా అంటూ ఉంటే అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. రాబోయే ఎపిసోడ్స్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.